మిత్రులారా, జో అచ్యుతానంద జో జో ముకుందా అంటూ జోలపాటైంది తెలుగు. రామలాలి మేఘశ్యామలాలి అంటూ లాలిపాటైంది తెలుగు. తుమ్మెద పాటైంది, తుమ్మెద పాటైంది, జానపదమైంది, జాను తెనుగైంది మన తెలుగు. తేటిలా విశ్వానికో మా బాటగా తన పాటను మాటను వినిపిస్తున్న తెలుగు గురించి శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి రత్నము రథము అను పదములను మీకు వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము పాలజల నిధిలోన పాయని దివ్యరత్నం పాలజల నిధిలోన పాయని దివ్యరత్నం బాలుని వలె తిరిగి పద్మనాభుడు బాలుని వలె తిరిగి పద్మనాభుడు అంటూ అన్నమయ్య వెంకన్నను గురించి కీర్తన అల్లాడు. ఈ కీర్తనలోని రత్నము అనే పదం గురించి తెలుసుకుందాం. ఎన్ని భూములు గని ఏ పాటు పడినను అంటనీక శనియు వెంట తిరుగు, భూమి కొత్తదైన భోక్తలు కొత్తలా అని వేమన చెప్పిన పద్యంలోని భూమి అనేది రత్నం అనే పదానికి గల ఒక అర్థం. రాయి అయి అహల్య రామపాదము సోకి ఆడుదయ్యనందు అవనిజనులు చేయు సుకృతములిల శిలలై తప్పవు అని రాయి రాయిని గూర్చి రాయగా రాయగా నున్ననైన ఎట్టులన్ని పనులు పాటు చేసినంత పరిపాటి యగునయా అని చెప్పిన పద్యాలలో చెప్పబడిన రాయి అనేది రత్నం అనే పదానికి గల మరొక అర్థం. రంగుల దుప్పట్లు నీ గొంగడికి సరిపోయినట్లు గువ్వల చెన్న, కంబళిలో తింటూ వెంట్రుకలు ఏరినట్లు వంటి సామెతలలో చెప్పబడిన కంబళి అనేది రత్నము అనే పదానికి గల మరో అర్థం. అతి వెంకటాచలమఖిలోన్నతము అదివో బ్రహ్మాదుల కపురూపము చెంగట నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము కైవల్య పదము వెంకటనగమదివో అని అన్నమయ్య తిరుమలగిరిని గిరులను వర్ణించాడు. తరువెక్కి అలనీలి గిరినెక్కి మెల్లమెల్ల అంటూ కృష్ణశాస్త్రి ప్రకృతిలో మమేకమయ్యే తన కోరికను తెలిపారు. హిమగిరి సొగసులు మురిపించును మనసులు అంటూ మరో కవి వ్రాశారు. అంటూ మరో కవి వ్రాశారు. వీరి వ్రాతలలో చెప్పబడిన గిరి అనేది రత్నము అనే పదానికి గల ఇంకో అర్థము. తలనుండు విషము ఫణికిని అంటూ లోకరీతిని తెలిపాడు సుమతీ శతకకర్త. ఫణివాతబడని ప్రభంజనమా అంటూ వంటి పద్యపాదాలలో వాడబడిన ఫణి అనేది రత్నమనే పదానికి గల మరో అర్థం. అంతనింత గొల్లేతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు ఓ చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము పాలజల నిధిలోన పాయని దివ్యరత్నం అంటూ అన్నమయ్య ముద్దుగారే యశోద శిశువును వర్ణించిన ఈ కీర్తనలో చెప్పబడిన మణిమాణిక్యాలు అనేవి కూడా రత్నమనే పదానికి గల అర్థాలే. కాగా చెట్లను చెక్కను కోయడానికి వాడే రంపము కూడా రత్నమనే పదానికి గల అర్థమే. వాడా రత్నంలాంటి పిల్లాడు, రత్నంలాంటి పిల్ల అంటూ వ్యక్తులలోని శ్రేష్టతను తెలపడానికి రత్నము అనే పదాన్ని ఉపయోగిస్తారు. అంటే శ్రేష్టార్థకంగా కూడా రత్నము అనే పదము వాడబడుతుంది. ఇక రథము అను పదాన్ని గురించి తెలుసుకుందాం.
కాలరథమ్ము మీదనే జగత్పతి నిత్యము స్వారీ చేయునో, కాలరథమ్ము చక్రముల ఘట్టన పుట్టుచు రాలుచుండు కెంధూళి కణమ్ములే అగునో, తోచెడి ఈ సకల ప్రజాళియున్ కాలరహస్యమున్ తెలియగల్గుటె పుట్టుకకున్ ఫలమ్మకో. కాలమనే రథం గురించి చెప్పబడింది ఈ పద్యంలో. చైత్రరథం, పూలరథం, మనోరథం అంటూ రథం అనే పదం యొక్క పదం ఎన్నో పదాలతో జతకూడి కొత్త పదాలకు రూపమిచ్చింది. రథం అంటే ఇంతలు కన్నులుండ తెరువెవ్వని వేడెద భూసురేంద్ర అంటూ వరూధిని ప్రవరాఖ్యుణ్ణి ప్రశ్నిస్తుంది పెద్దన మనుచరిత్రలో. మెల్లకన్ను, సోగకన్ను, గుండ్రని కన్ను, తామర రేకుల్లాంటి కన్ను కళ్ళు, మృగాక్షి అంటూ కన్నులు ఎన్నో రకాలుగా వర్ణించబడ్డాయి. తన కిరణాలతో ప్రాణులకు చురుక్కుమనిపించే కన్ను జ జగము కన్ను సూర్యుడు. మన్మధుణ్ణి మసిచేసిన కన్ను శివుని మూడో కన్ను. ఇలా ఎన్నో విషయాలను చెప్పుకోవడానికి విశ్వశోధనా సాధనమైన లోచనం అంటే కన్ను అనేది రథము అనే పదానికి గల ఒక అర్థం. రాజులకుండే చతురంగ బలాలలో ఒకటిగా ఉండేది రథబలం. ప్రయాణ సాధనంగా కులీనులు మాత్రమే వాడిన తేరు లేదా ఒక రకమైన బండి అనేది రథానికి గల మరో అర్థం. ఘటము జలములందు గగనంబు కనపడు, ఘటము జలములేమిగ ఘనమేమి, ఘటములోని జ్యోతి క్రమమున తెలియుడి అంటే కుండలో నీరున్నంతసేపు ఆకాశం ఆ నీటిలో కనబడుతుంది. కుండలో నీరు లేకున్నా ఆకాశం కనపడదు. కనుక శరీరంలో ప్రాణం ఉన్నంతలోపు జ్ఞానం కోసం ప్రయత్నించి ముక్తిని పొందాలి అని అర్థం. జ్ఞానార్జనకు సాయపడే శరీరం అనేది రథమనే పదానికి గల ఇంకో అర్థం. చెలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము అంటూ అన్నమయ్య భగవంతుడి పాదం గురించి చెప్పాడు. పాదము అనేది రథమనే పదానికి గల వేరొక అర్థం.